నమస్తే, welcome to 4 sides TV prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. టీటీడీ ధర్మకర్తల మండలి తొలి సమావేశం, భక్తులు మేలు దిశగా నిర్ణయాలు. విద్యార్థికి గుండు కొట్టించిన ఘటన, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్. మన్యం అభివృద్ధికి జీసీసీ తోడ్పాటు, దళారులు లేకుండా సంక్షేమం. మందుమత్తులో హత్య, రౌడీ షీటర్లకు డీఎస్పీ వార్నింగ్. జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ జోరుగా సాగుతోందని నిజామాబాద్ అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు.
కొనుగోలు కేంద్రాలలో ధాన్యం సేకరణ శరవేగంగా అయితే సాగుతుంది. మొత్తం నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సన్నాలు వేరు, దొడ్డు వడ్లకు సంబంధించి కూడా కొనుగోలు కేంద్రాలను వేరువేరుగా అయితే ఏర్పాటు చేశారు. దాదాపుగా 670 వరకు కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ మధ్యలో శరవేగంగా అయితే కొనసాగుతుంది ఈ ప్రక్రియ. ఇప్పటివరకు ఎంత టార్గెట్ పెట్టుకున్నారు, ఎంత రీచ్ అయ్యారు, ఎలా ఉండబోతుంది ఆ అంశాన్పైన నిజామాబాద్ అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇప్పటికీ గత 10 రోజులుగా అయితే వేగం పెరిగిందని చెప్పొచ్చు. కొనుగోలు కేంద్రాలలో ఎలా కొనసాగుతున్నాయి, ఇప్పటి వరకు ఎంత ధాన్యం సేకరించారు, మొత్తం మీరు ఎంత టార్గెట్గా పెట్టుకున్నారు అసలు?
అవునండి. ఈ ఒక్క 20 రోజుల నుంచి అయితే బాగా వేగంగా ధాన్యం సేకరణ అనేది జరుగుతుంది. ముఖ్యంగా రోజుకి 16 నుంచి 20 వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మేము కొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటివరకు అయితే మేము సుమారుగా 2,77,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించాము. ఇందులో సన్నాలు ఉన్నాయి, దొడ్డు రకం ఉన్నాయి. దొడ్డు రకం 99,000 మెట్రిక్ టన్నులు దాకా సేకరించాము. అదేవిధంగా దొడ్డు రకం అయితే మిగతాది సేకరించడం జరిగింది.
సార్ చెప్పండి, ఒకవైపు ఇప్పటికే కొనుగోలు కేంద్రాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి కూడా రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ తరుగు పేరుతోటి కానీ అమాలి సంబంధించిన ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కొనుగోలు కేంద్రాలలో మౌలిక సదుపాయాలు కూడా కరువైనాయి అన్నట్టుగా కూడా రైతులు ఒకవైపు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన ఏం చెప్తారు సార్?
మేము అంటే రైతులకి మౌలిక సదుపాయాలు అయితే వాటిని కూడా ముఖ్యంగా నీడ లాంటివి కానీ వాటర్ లాంటివి అనేది అన్నీ కల్పిస్తున్నామండి. తర్వాత వేరే విధమైనటువంటి రైతులు ఏ విధంగా కూడా ఎక్స్ప్లాయిట్ కాకుండా చూస్తున్నాము. మొన్న మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా వచ్చి వెళ్ళారు. వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. ఆ డైరెక్షన్ ప్రకారం మేము చాలా జాగ్రత్తగా రైతులకి ఏ విధమైన నష్టం లేకుండా రైస్ మిల్లర్లతో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది తలెత్తకుండా చూసుకుంటున్నాం.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇబ్బంది పడుతున్నట్టుగా ముఖ్యంగా ఏదైతే 40 కిలోల బస్తా ఉంటుందో ఈ 40 కిలోల బస్తాకి 40 కిలోల 250 గ్రాములు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 42 కిలోలకు పైగా కూడా తీసుకుంటున్నారనే ఒక ఇదైతే నడుస్తుంది సార్. దీన్ని ఎట్లా అసలు అధిగమిస్తారు? అసలు దీని పట్ల ఎట్లా ముందుకెళ్తారు?
అంటే కొన్ని చోట్ల ఖచ్చితంగా 40 కేజీల బస్తాకి వాళ్ళు గన్నీ బ్యాగ్తో కలిపి 40 క్వింటాల అదే 40 కేజీల తర్వాత 600 గ్రాములు ఎక్కువ తీసుకోవాలి. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులు చాలామంది వాళ్ళు ఎఫ్ఏక్యూ ప్యాడీ ఇవ్వాలి. ఎఫ్ఏక్యూ ప్యాడీ అంటే దాన్ని కొంచెం విన్నోయింగ్ చేయాలి, తర్వాత జల్లెడ బట్టలు ఇవన్నీ చేయరు. ఇవన్నీ చేయకుండా వాళ్ళు ఏంటంటే రైస్ మిల్లర్తో అదే విధంగా ఇచ్చి కొంత అంటే తరుగు కింద అట్లా కొంచెం ఎక్కువ 1 కేజీ దాకా ఎక్కువ ఇస్తున్నారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. ఇమీడియట్గా వాటిని అటువంటి కూడా లేకుండా ఇక్కడనే ధాన్యం సేకరణ సెంటర్లోనే వాళ్ళు ఎంతైతే రాస్తారో అక్కడే సెంటర్ ఇన్ఛార్జిని కూడా రాయమని చెప్తున్నాం. దాని మీద వెయిట్, ఆ వెయిట్ ప్రకారమే మిల్లర్ కూడా అదే విధంగా ఇవ్వాలని చెప్పేసి మిల్లర్ కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం.
డబ్బులు ఎన్ని రోజులు పడుతున్నాయి సార్ వీళ్ళకి ఏదైతే ధాన్యం కొనుగోలు తర్వాత?
కొనుగోలు తర్వాత 2-3 రోజుల్లో పడుతున్నాయండి.
ఈ అడిషనల్ బోనస్ సంబంధించి
అడిషనల్ బోనస్ అంటే ఫస్ట్ మనకి కార్పొరేషన్ తరఫున మనకి ఏదైతే ఏ గ్రేడ్ ధాన్యం ఉందో ఏ గ్రేడ్ ధాన్యానికి 23-20 రూపాయల చొప్పున పడుతుంది. అదేవిధంగా మనకు ఒకవేళ కామన్ వెరైటీ అయితే కనుక 2300 రూపాయలు క్వింటాల్కు వస్తుంది. అవి కాకుండా సన్నాల వారికి మనం ఏంటంటే కార్పొరేషన్ నుంచి మళ్ళీ డిపార్ట్మెంట్కి వస్తుంది. డిపార్ట్మెంట్ నుంచి 500 రూపాయల బోనస్ రిలీజ్ అవుతుంది. అంటే రెండు ఒక్కసారి రిలీజ్ కావు కానీ రెండు వెంట వెంటనే రిలీజ్ అవుతుంటాయి.
ముఖ్యంగా ఇప్పుడు కేంద్రం అయితే సీఎంఆర్ సంబంధించినటువంటి కొంతమంది రైస్ మిల్లర్లను సేకరించాలని గడువు కూడా పెంచిన నేపథ్యం ఈ నెల 30 వరకు అయితే ఉంది. మరి ఎట్లా అది ఏ విధంగా మీరు ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు?
అంటే ఖరీఫ్కి మన టార్గెట్ వచ్చేసి అంటే కంప్లీట్ కావాలి ఈ నెల. అంటే మేము ఇంకా ఎక్స్టెన్షన్ కూడా రాదని అనుకుంటున్నాం. ఆ ఉద్దేశంతో రైస్ మిల్లర్ని కూడా ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పర్చేజ్ చేస్తున్నాం. ఇప్పటికి మనం 92% ఖరీఫ్లో ఇచ్చేసాము. మనం తర్వాత వీళ్ళకి ఇప్పుడు ఇచ్చే ప్యాడీ కూడా ఖరీఫ్లో మంచిగా అచీవ్ అయిన వాళ్ళకే ఇస్తున్నాం. ఫస్ట్ మొదట 90% వాళ్ళకి ఇచ్చాము, తర్వాత 80% అలా 75 to 80% వాళ్ళకే తప్పితే సరిగ్గా సిఎంఆర్ డెలివరీ చేయని వాళ్ళకి కూడా మనం ఇవ్వట్లేదు. అదేవిధంగా ఈ మనకు ఇప్పుడు 92%లో ఉన్నాము. ఈ 8% మనం అచీవ్ అవుతామని చెప్పేసి అనుకుంటున్నాను.
వేగంగా అయితే కొనుగోలు అయితే నడుస్తుందని చెప్పేసి కూడా అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారు సైతం చెప్తున్న పరిస్థితి. ఒకవైపు ఎలాంటి రైతులకు ఇబ్బంది కలగకుండా కూడా పర్యవేక్షణ అయితే ఉంది. అక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా కూడా ఖచ్చితంగా వాళ్ళపైన ఏదైతే ఇట్లాంటి గ్రౌండ్ స్థాయిలో ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. మరోవైపు సిఎంఆర్ సంబంధించినటువంటి రైస్ ఏదైతే డిఫాల్ట్ రైస్ మిల్లర్ సంబంధించి కూడా ఇప్పటికే దాదాపుగా ఎవరైతే వాళ్ళు 80%, 90, 80% వాళ్ళకే ఇస్తున్నాము, ఏ ఇబ్బందులు లేకుండా కూడా చూసుకుంటాము. దానికి సంబంధించినటువంటి రికవరీ ప్రక్రియ కూడా ఆల్రెడీ వేగవంతం అవుతుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad నుంచి.
గిరిజన రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని గిరిజన సహకార సంస్థ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. విశాఖ మన్యం అభివృద్ధికి జీసీసీ తోడ్పాటు అందిస్తుందన్నారు. అరకు కాఫీ ప్రపంచ దేశాలకు విస్తరణ చేయాలని సీఎం ప్రయత్నిస్తున్నారన్నారు. గిరిజన రైతులకు దళారులు లేకుండా వారి సంక్షేమం కోసం కృషి చేస్తామన్నారు. గిరిజనుల విద్యలో కూడా కృషి చేస్తామన్నారు. ప్రస్తుత జీసీసీ ఆఫీస్ స్థానంలో 16 అంతస్తులతో కొత్త భవనం నిర్మిస్తామన్నారు. దేశంలో అన్ని ప్రముఖ నగరాల్లో అరకు కాఫీ లభించేలా చూస్తామన్నారు. టీటీడీకి జీసీసీ సరుకుల సరఫరా కొనసాగిస్తామన్నారు. రేషన్ వాహనాల ద్వారా జీసీసీ ఉత్పత్తులు విక్రయించే విషయం గురించి పౌర సరఫరాల శాఖ మంత్రితో చర్చిస్తామన్నారు.
మూడు పూటలు అన్నం పెట్టగలం అనే ఒక ఉద్దేశంతో జీసీసీ మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు దానికి ఒక నిజాయితీ నిబద్ధతతో మేము కానీ, మా మంత్రి గారు కానీ, మా ఎండీ గారు కానీ మేమందరం కూడా దానికి కట్టుబడి ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన విజన్ ఏదైతే ఉందో, ఆయన విజన్ అంటే అల్లటప్ప విజన్ కాదండి, ఆసమాసి విజన్ కాదు. ఎక్కడో అడవులు, అరకు వ్యాలీ అడవుల్లో పుట్టినటువంటి కాఫీని ప్యారిస్ దాకా తీసుకెళ్ళినటువంటి విజన్, అది ముఖ్యమంత్రి గారి విజన్. ప్రపంచవ్యాప్తంగా కూడా నలుమూలల దీన్ని విస్తరించాలనే ఒక విజన్తో మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులందరినీ కూడా తప్పించి వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం కలిగించాలి, వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము కూడా ముందుకు వెళ్తున్నాం. మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు తప్పకుండా పాటిస్తామండి. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో గిరిజన జాతికి చెందిన యువతి యువకులకి ఉద్యోగ కల్పనలో మేము ప్రముఖ పాత్ర పోషిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎండి గారు కూడా వచ్చి కొత్తగా మా ప్రభుత్వం వచ్చి 4-5 నెలలు అవుతుంది. మంత్రి గారు కూడా 4-5 నెలలు అయింది మా ప్రమాణ స్వీకారం చేసి. అదేవిధంగా ఎండి గారు కూడా 4-5 నెలలు అయింది ఎండిగా అయ్యి. మేము ఒకటే చెప్తున్నాం, ఈ లోపునే మాకు కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. మీ మీడియా సోదరులందరికీ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే పాతపడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సక్రమైన మార్గంలో ఎక్కడైతే సర్టిఫికేట్స్ లేవో అవన్నీ కూడా తీసేయడం అయితేనేమి, దాన్ని రిపేర్ చేయడం అయితేనేమి, కొత్త
ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో విద్యార్థికి గుండు కొట్టించిన ఘటనలో బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పీడీఎస్యూ విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. కళాశాలల్లో ర్యాగింగ్ను అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాల ఆవరణలో ధర్నా నిర్వహించారు. కళాశాలలో ర్యాగింగ్ జరుగుతున్న అలసత్వం వహించిన ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ర్యాగింగ్కు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు.
ప్రొఫెసర్ గుండు కొట్టించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సందర్భంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ఎంబీబీఎస్ ప్రభుత్వ కాలేజ్ అవుతుందో ఆ అసిస్టెంట్ ప్రొఫెసర్ గారిని, అదేవిధంగా ఆ ప్రిన్సిపల్ గారిని మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు విద్యార్థులు చదువు చెప్పాల్సిన మీరే ర్యాగింగ్ పేరుతో విద్యార్థులు ఉన్నటువంటి విద్యార్థుల పక్షాన మీరు ఉండాల్సిన వారు మీరే ఈరోజు విద్యార్థులు ర్యాగింగ్ పేరుతోటి ఒత్తిడికి గురి చేసే పరిస్థితి ఈరోజు జిల్లాలో కనిపిస్తూ ఉంది. మేము అడుగుతున్నాము, విద్యార్థులు యాంటీ ర్యాగింగ్ పేరుతోటి ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. ఇదే సందర్భంలో విద్యార్థులు యాంటీ ర్యాగింగ్ పేరుతోటి స్పెషల్ క్లాసులు నిర్వహిస్తూ విద్యార్థులు ర్యాగింగ్ చేసుకోవద్దు, కలిసిమెలిసి ఉండాలని చెప్పి చెప్పాల్సిన మీరే ఈరోజు ర్యాగింగ్ చేయడం అంటే శోచనీయంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న విద్యార్థుల్ని మీడియా వారు కావచ్చు, విద్యా సంఘ నాయకులు కావచ్చు, ఏం జరిగిందని చెప్పి తెలుసుకోవడానికి వచ్చిన సందర్భంలో ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ కావచ్చు, ఇక్కడ ఉన్న సిబ్బంది కావచ్చు, దురుసుగా ప్రవర్తించడంతో పాటు కనీసం సమస్య చెప్పడానికి వచ్చినటువంటి విద్యార్థుల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా, ఏ విధంగా అంటే మీరు వారికి కానీ ఎవరికైనా మీడియా వారికి కానీ వచ్చినటువంటి విద్యాసంఘ నాయకులు కానీ సమాచారం చెప్తే కనుక మీ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అదేవిధంగా మీకు మార్కులు తగ్గిస్తామని చెప్పేసి ఈరోజు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, విద్యార్థుల పక్షాన నిలబడుతున్న మీరు ఈ విధంగా ఈ విధంగా చేపట్టడం అంటే ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే మీరు ఏదైతే ఉందో ర్యాంక్ చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పార్కింగ్ అస్తవ్యస్తంగా ఉందని Guntur GGH superintendent doctor Ramana SSV ఆవేదన వ్యక్తం చేశారు. జీజీహెచ్లోనికి వచ్చే ద్విచక్ర, త్రిచక్ర వాహనాలను కట్టడి చేస్తున్నట్లు తెలిపారు. నిర్ణయించిన ప్రదేశాల్లోనే పార్కింగ్ చేయాలని నియమ నిబంధనలను ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు. పాసులున్న వారిని మాత్రమే ఆసుపత్రిలోకి అనుమతిస్తామని తెలిపారు. ఆసుపత్రి ఆలయం, పేషెంట్లే దేవుళ్ళు అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నామని, దీనిని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరారు. పేద ప్రజల కోసమే ప్రభుత్వ ఆసుపత్రి ఉందని గుర్తించాలన్నారు.
పార్కింగ్ చాలా అస్తవ్యస్తంగా ఉంది. దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ప్రజలకు తెలియజెప్పడం కోసం దీనివల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రజల కోసం పెట్టింది. ఇక్కడ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్తో పనిచేస్తున్నాము. ఈ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్కి మాకు ఇబ్బందికరమైంది ఒకటి పార్కింగ్. మేము అబ్జర్వ్ చేసింది 2 వారాల్లో.
కాబట్టి ప్రజల సౌకర్యం కోసం ఇక్కడ కొన్ని పార్కింగ్ నియమ నిబంధనలు కఠినతరంగా అమలు చేయటానికి ఒక నిర్ణయం తీసుకున్నాము. అది ఏంటంటే, పాసులు ఉన్న వాళ్ళే లోపలికి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ లోపలికి అనుమతిస్తాము. ఆటోలకి లోపల అనుమతి లేదు. అయితే ఆటోల్లో నడవలేని పేషెంట్లు కానీ వికలాంగులు కానీ ఉంటే ఖచ్చితంగా అనుమతిస్తాము. కానీ వాళ్ళు ఆ నిర్ణీత ప్రదేశానికి వెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలి, లోపల పార్కింగ్ చేసి ఉంచకూడదు. అలాగే టూ వీలరు నిర్ణీత ప్రదేశాల్లో టూ వీలర్కి పార్కింగ్ జోన్స్ అని పెట్టాము. ఒక్కో పార్కింగ్ జోన్కి నంబరింగ్ కూడా ఇచ్చాము. అక్కడే వాళ్ళు పెట్టుకోవాలి. అంటే ఉదాహరణకి హౌస్ సర్జన్స్, స్టూడెంట్స్ ఒక చోట, టూ వీలర్ ఇక్కడ పెట్టుకుంటే పెయిడ్ టూ వీలర్ పార్కింగ్ ఉంది, అక్కడికి వెళ్ళి వాళ్ళు పెట్టుకోవచ్చు. అయితే ఎక్కడ పడితే అక్కడ టూ వీలర్స్ పెట్టేసి అడ్డంగా కార్లు వెళ్ళటానికి కానీ, అంబులెన్సులు వెళ్ళటానికి కానీ, మిగతా ఎమర్జెన్సీగా స్ట్రక్చర్స్ కానీ ఏమైనా వెళ్ళటానికి కానీ మాకు చాలా ఇబ్బంది ఉంది. అలా పెడుతున్నారు కాబట్టే ఈ స్ట్రిక్ట్ పాలసీ తీసుకొచ్చాము. అలాగే చాలామంది మిగతా పనులకి చుట్టుపక్కల వచ్చి హాస్పిటల్లో సేఫ్గా ఉంటే వెహికల్స్ అని ఇక్కడ పెట్టుకొని బయటకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అట్లా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఆ వెహికల్స్. ఆటోలు కూడా అలాగే చేస్తున్నారు, లోపల పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు పెడుతున్నారో తెలియదు. లేకపోతే ఆటోలో కూర్చొని అక్కడే తింటాము, అక్కడే వీడియోలు తీసుకోవటం చేస్తున్నారు. ఇక్కడ మేము అన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఒకటే అనుకున్నాము, ఇలాంటివి మాకు అవసరం లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ అవసరం లేని వాళ్ళని ఖచ్చితంగా లోపల ఉంటాం ఒక కఠినంగా నిర్ణయాలు తీసుకున్నాము. లోపలికి వచ్చేది ఎవరంటే డాక్టర్స్, నర్సెస్, టెక్నీషియన్స్, వాళ్ళ బండ్లు ఖచ్చితంగా లోపలికి వస్తాయి. అలాగే టూ వీలర్స్ పాసులు ఉన్న వాళ్ళకి, అంటే పేషెంట్స్ ఇన్పేషెంట్గా ఉన్న వాళ్ళకి ఒక్కొక్క పేషెంట్కి 2 పాసులు ఇస్తాం. ఆ పాసులు ఉన్న వాళ్ళనే లోపలికి అలో చేస్తాం. వాళ్ళు వాళ్ళ నిర్ణీత పార్కింగ్ ఏరియాలో పెట్టుకొని మళ్ళీ టైం ప్రకారం బయటికి వెళ్ళిపోవాలి. అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం అవి చేయకూడదు. ప్రతి వాళ్ళు టైం ప్రకారం బయటికి వెళ్తే వచ్చే వాళ్ళకి మళ్ళీ అక్కడ మనకు ప్లేస్ దొరుకుతుంది. ఇక్కడ ఒక్కోసారి చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని పోయే దొంగతనాలు జరిగినాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇవన్నీ లోపల మనకి అవసరం లేని వాళ్ళు, మనం ఐడెంటిఫై చేయని వాళ్ళు ఉన్నారు. మనకి లోపల ఎవరు ఉండాలి? లోపల పేషెంట్ తాలూకు వాళ్ళు ఉండాలి, పేషెంట్స్ ఉండాలి, మాకు అంతవరకే డాక్టర్స్ ఉండాలి, టెక్నిక్ వీళ్ళే ఉండాలి. మాకు అవసరం లేని వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. లోపల ఒక్కోసారి లోపలే ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే రోడ్డు మీద కన్నా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. అటు పక్క సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ నుంచి ఆ ట్రాఫిక్ తప్పించుకోవటానికి ఇటు రైల్వే స్టేషన్ గేట్ వెళ్ళటానికి, ఇటు నుంచి అటు వెళ్ళటానికి టూ వీలర్స్ విపరీతంగా తిరుగుతున్నాయి. వాళ్ళని కూడా మేము రానికుండా చేయటం కోసం ఇలాంటి స్ట్రిక్ట్ పాలసీలు తీసుకున్నాము. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ హాస్పిటల్లో డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ప్రజల రోగుల కోసమే పనిచేస్తాం ఇక్కడ.
నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధి కొత్త వీధిలో ఆదివారం అర్ధరాత్రి సర్వసిద్ధి నాగేశ్వరరావు అనే యువకుడు హత్యకు గురయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఒక నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడి కోసం గాలిస్తున్నారు. నర్సీపట్నం డీఎస్పీ జీఆర్ఆర్ మోహన్ పట్టణ సీఐ గోవిందరావుతో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇదిలా ఉండగా ఆర్డీఓ వచ్చి మృతుని కుటుంబానికి న్యాయం జరిగేలా హామీ ఇవ్వాలని, అంతవరకు పోస్టుమార్టం జరగనీయబోయమని మృతుని బంధువులు ఏరియా ఆసుపత్రి వద్ద ధర్నా నిర్వహించారు. కొద్దిసేపు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. పరారీలో ఉన్న మరో నిందితుని కోసం 4 బృందాలతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టామని డీఎస్పీ మోహన్ తెలిపారు. యాక్టివ్గా ఉన్న రౌడీ షీటర్లకు ఇదొక హెచ్చరికలా భావించాలని డీఎస్పీ తెలిపారు.
సుమారు 11 గంటల ప్రాంతంలో గురందరపాలెం రోడ్లో మనకి టౌన్ అవుట్స్కట్స్లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరరావును ఈ శంకర్, సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి. సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర వీళ్ళు భోజనానికి పిలిచాడు. ముగ్గురు కలిసి అతను నాగేశ్వరరావు మద్యం ఎక్కువ తాగటం వల్ల అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనే అతను ఈ మా వెనకాల కూర్చున్నాడు. ఈ ముగ్గురు కలిసి ఈ గురందరపాలెం నుంచి రోడ్లోంచి పెద్ద వీధిలోకి వచ్చి ఈ ఇక్కడ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ అతన్ని నాగేశ్వరరావుని దింపారు. ఇంటి దగ్గర దింపి తిరిగి ఆ శంకర్ అనే అతను తిరిగి వెనక్కి వస్తుంటే ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ముగ్గురు ఈ రౌడీ షీటర్ ఒక అతన్నాడు సంతోష్ అని, ఆ తర్వాత కొండబాబు అని, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మద్యం చేస్తున్నారు. ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ అయింది. ఇటు ఎందుకు వచ్చారా మీరు, ఈ టైంలో ఇటు ఎందుకు వచ్చారా అని చెప్పి అది ప్రశ్నించడం జరిగింది. మీరైతే మీ వీధి అయితే మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాగేశ్వరరావు వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. సరే తాగి ఉన్నారని చెప్పి వెనకాల ఉన్నోళ్ళు అతని సిచ్యువేషన్ పీస్ఫుల్ డిఫీట్ చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరరావు, సర్వసిద్ధి నాగేశ్వరరావుని దగ్గరలో ఉన్న.
టీటీడీ ధర్మకర్త మండలి చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన ఈరోజు ఉదయం తిరుమలలో అన్నమయ్య భవనంలో తొలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ధర్మకర్తల మండలి ముఖ్య నిర్ణయాలను చైర్మన్ మీడియాకు వివరించారు.
ఉంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో కొంతమంది కన్సల్టెన్సీని కన్సల్ట్ చేసి వాళ్ళకి 2-3 గంటల్లోనే దర్శనం అయ్యేలాగా నిర్ణయం తీసుకున్నాం. అన్యమతస్తులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళని పిలిపించి వాళ్ళతో కన్సల్ట్ చేసి వాళ్ళకి విఆర్ఎస్ అయితే విఆర్ఎస్ ఇచ్చి, లేకపోతే గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ తిరుమలలో డంపింగ్ యార్డ్ అయితే ఉంది, నేను మొట్టమొదటిసారి దాన్ని సందర్శించడం జరిగింది. అది 3-4 నెలలలో మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ గరుడ వారధి ఏదైతే ఉందో ఆయన స్టార్ట్ చేశారు. దాన్ని గత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ సేమ్ పేరు గరుడ వారధిగా నియమించాలని, పేరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. ఈ అలిపిరిలో ఏదైతే 20 ఎకరాలు భూమిలో టూరిజం వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది అటవీ శాఖ. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు దేవలోకం అనే ఒక ప్రాజెక్టుని ప్రారంభించాలని ఒక మంచి ఆలోచనతోని వారు ప్రారంభిస్తే దాన్ని ఇప్పుడు కొన్ని చేతులు మారి ముంతాజ్ అనే హోటల్, 5 స్టార్ హోటల్ కన్స్ట్రక్షన్ కోసం ప్రయత్నాలు జరిగినాయి. అది కొండకు ఆనుకొనే ఉంది కాబట్టి అది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. దాన్ని మేము సుదీర్ఘంగా చర్చించాం. దాన్ని ఆ ప్రభుత్వం భూమి అయితే ఉందో దాన్ని టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. తిరుమలలో ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు ప్రెస్ మీట్లో రాజకీయాలు మాట్లాడుతున్నారు. అది పూర్తిగా నిషేధించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అవసరమైతే కేసులు పెట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే ఈ స్థానికులు అయితే ఎవరైతే తిరుపతిలో నివాసం ఉంటున్నారో వాళ్ళకి గతంలో నెలకు ఒకసారి ఫస్ట్ ట్యూస్డే వాళ్ళకి దర్శనం కల్పించేవారు. ఈ మధ్యన దాన్ని రద్దు చేశారు. దాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. నెలలో మొదటి మంగళవారం వాళ్ళకి ఈ దర్శన భాగ్యం కల్పించాలని నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ని రద్దు చేసి దాన్ని మెయిన్ అకౌంట్లోనే, అంటే ఆ శ్రీవాణి అనే స్కీమ్ ఉంటుంది, పేరు మాత్రం కొన్ని అపోహలు ఉన్నాయి కాబట్టి మెయిన్ అకౌంట్లోనే మెర్జ్ చేద్దాం, దాన్ని సపరేట్ అకౌంట్ కాకుండా మెయిన్ అకౌంట్లోనే వేయాలని చెప్పి నిపుణుల్ని సంప్రదించి వాళ్ళు ఏ విధమైనటువంటి సలహాలు ఇస్తారో దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రైవేట్ బ్యాంకుల్లో ఏదైతే డిపాజిట్లు కొన్ని ఉన్నాయో దాన్ని మన ఆడిటర్స్ వాళ్ళతో సంప్రదించి దాన్ని గవర్నమెంట్ బ్యాంకుల్లో వేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిత్య అన్నదానం ఏదైతే జరుగుతూ ఉందో దాంట్లో ఇంకా క్వాలిటీ మెరుగుపరిచి ఇంకా ఒక ఐటెంని చేర్చాలి భక్తుల కోసం అని చెప్పేసి కూడా నిర్ణయం జరిగింది. ఈ శ్రీవారి లడ్డు ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి ఏదైతే ఉందో దాన్ని ఇంకా మెరుగుపరచాలని, మంచి క్వాలిటీ నెయ్యి కొనాలని బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఈ అడ్మినిస్ట్రేటివ్ పరమైనటువంటి కొన్ని ఉన్నాయి. ఈ టిటిడిలో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ బ్రహ్మోత్సవాల బహుమానం కింద.
దేవాలయాలు ప్రశాంతతకి నిలయాలని, ప్రజలందరూ ఆధ్యాత్మిక చింతన, భక్తిభావం అలవర్చుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర్ రాజనరసింహ పేర్కొన్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గ్ మండలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ఆయన దర్శించుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. అనంతరం ప్రజలలో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం కొండమోడులోని కోటిరెడ్డి ఆశ్రమంలో పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్యుల కార్తీక వనమాస ఆరాధన మహోత్సవ కార్యక్రమంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. పరమశివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసమని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అమ్మవారి పేరు మీద ఒక కార్యక్రమం తీసుకుని వస్తామని అన్నారు. పిడుగురాళ్లలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇండియా కూటమికి సపోర్ట్ చేశారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆర్యవైశ్యులకి వ్యాపారపరంగా సపోర్ట్ చేస్తామన్నారు.
కమ్యూనిటీ వైజ్గా కలుసుకొని యోగక్షేమాలు తెలుసుకొని ఆనందంగా గడిపే రోజులు. ఈ మాసానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తమకు ఇష్టమైన శివుడికి మరి గుళ్ళు, టెంపుల్స్కి వెళ్ళి అభిషేకాలు చేయించటం, అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం, సంతోషంగా గడపటం. ఒక మనిషి జీవితంలో ఎవరు ఏ వృత్తిలో ఉన్నా అందరూ కూడా కుటుంబ పరంగా సుఖ సంతోషాలు ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. పిల్లల చదువులు కానీ, అదేవిధంగా వ్యాపారాలు కానీ, ఉద్యోగం కానీ, వ్యవసాయం కానీ, ఎవరు ఏ వృత్తిలో ఉన్నా కూడా ఆ భగవంతుని ఆశీస్సులతోని మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా చూస్తే ఆర్యవైశ్య సోదరులు ఈరోజు సమాజంలో ఎక్కడ ఉన్నా
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులకు పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ కార్యక్రమం 2016 నుండి ప్రతి సంవత్సరం నిర్విరామంగా దాతల సహకారంతో జరుగుతుందని క్లబ్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ భీమవరం సభ్యులు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి ఆలయం కార్తీక సోమవారం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు. శివుడికి భక్తులు తమ చేతుల మీదుగా అభిషేకం చేసుకునే అవకాశం ఉండటం ప్రత్యేకమని, ఈ గుడికి వచ్చే భక్తులందరూ తమ సొంత దేవాలయంగా భావించి వస్తారని, ఇక్కడ శివ పార్వతులకు ఉదయాన్నే అభిషేకాలు మొదలవుతాయని, సాయంత్రం ప్రత్యేక హారతులు జరుగుతాయని ఆలయ అధికారులు తెలిపారు.
నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల సమయం వరకు కూడా ఎవరైనా సరే వారి సొంత హస్తాలతో స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం గావించుకోవచ్చు. అలాగే 12 గంటల తర్వాత స్వామివారికి అలంకరణ జరిగి సాయంకాల సమయంలో నిత్యము కూడా స్వామివారికి అష్టోత్తర శతనామ పూజ, తర్వాత హారతి కార్యక్రమాలు జరుగుతాయి ప్రతిరోజు.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.